Okay madam, మాది Suryapet, the S E D N G O, the Society for Educational and Rehabilitation of Disabled. మా సెడ్ ఎన్జిఓ డిజేబుల్డ్ ఆర్గనైజేషన్ మీద Apoorva special school for the deaf పాఠశాల నడుపుతున్నాం. ట్వంటీ ఫోర్ ఇయర్స్ అంది. ఇప్పుడు ఈ సైన్ లాంగ్వేజ్ ఈ ల్యా ట్యాబ్లు అనేది చాలా యూజ్ఫుల్గా అవుతుంది. ఎందుకంటే క్లాస్ వైజ్గా మ్యాథ్స్ కానీ సైన్స్ కానీ ఇప్పుడు టెక్నాలజీ విధానంగా ఇది రూపకల్పన చేసారు కాబట్టి మా యొక్క విద్యార్థులకి ఎడ్యుకేషన్ పరంగా చాలా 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 యూజ్ అవుతుంది. చాలా హ్యాపీ. విద్యార్థులు కూడా చాలా తొందరగా ఐడెంటిఫై చేయడానికి అవకాశం ఉంది.
ముందుకి ఇప్పటికి మీకు డిఫరెన్స్ ఏమైనా అర్థం అవుతుందా స్టూడెంట్స్కి స్టడీ విషయంలో, నేర్చుకునే విషయంలో?
ఇప్పుడే మేడం ఈ స్టార్ట్ చేయటం ఇప్పుడే కదా. అప్పుడు సైన్ లాంగ్వేజ్కు ఇప్పటికి కొంచెం డిఫరెన్స్ ఉంది. ఇప్పుడు మీ లాంగ్వేజ్ని మేము హైలైట్ చేయాలి, ఈ లాంగ్వేజ్ యూజ్ చేయాలి.
Okay, thank you.
అంతకుముందు ఓల్డ్ లాంగ్వేజ్ ఉన్నాం, మామూలుగా పరివారక భాషల విలేజ్లలో ఎలా అట్లా చేయటం జరిగిందో ఇప్పుడు అట్లా దానికి వ్యతిరేకంగా correct sign language, national sign లాంగ్వేజ్లో మాట్లాడేందుకు అవకాశం ఉంది కాబట్టి ల్యాబ్
Thank you sir. App గురించి చెప్పండి, eSignMeta యాప్ గురించి.
ఇప్పుడే మాకు ఇంట్రొడ్యూస్ ఇచ్చారుగా మేడం, ఇంకా దాని గురించి పూర్తిగా కాలేదు. సరే, ఇన్నవరకైనా మాకు అండర్స్టాండ్ అయింది.
Okay okay sir, thank you.
Very fine.